దీనిలో వచ్చేసి టోటల్ 5 పీసెస్ ఉన్నాయన్నమాట. 5 పీసెస్ లో different different design, different different colour charts మీకు అవైలబుల్ ఉంటాయన్నమాట. సో దాంట్లో కాకుండా చూడొచ్చు మీరు, ఇదే దాని బంచ్ అనేది ఇదే అన్నమాట. ఇవాళ నేను బంచ్ వైజ్ కలెక్షన్ చూపిస్తున్నాను. ఎస్, ఇవాళ కొత్త వీడియో చేస్తున్నాం అనమాట. అంటే రెగ్యులర్ గా సింగిల్ సింగిల్ ఐటమ్ చూపిస్తాను కదా, దాంట్లో కలర్స్ ఏంటి, డిజైన్స్ ఎలా ఉంటాయి చాలా మంది అడుగుతున్నారు. సో that's why చూద్దామా? సో పదండి. హాయ్, నమస్తే, హలో, ఎలా ఉన్నారు మీరందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. సో ఇప్పుడు తీసుకొని వచ్చాను కాటన్ మటీరియల్ డిపార్ట్మెంట్లోకి. ఎస్, సో ఇక్కడ వచ్చేసి ఏంటి అని అంటున్నారా? సో స్పెషల్ ఏంటండి, 102 రూపీస్ నుంచి కలెక్షన్ మొదలవుతాయి, అది మీ అందరికీ తెలుసు. సో దీనిలో స్పెషల్ ఏంటి, దీంట్లో ఇంకా కొత్తగా ఏంటి, సో కొత్తది కూడా మాట్లాడదాం, వెయిట్ చేయండి. సో ఇప్పుడు ఈ కలెక్షన్ మీరు చూస్తున్నారా, ఇవన్నీ కొత్త కొత్త కలెక్షన్ లాంచ్ చేసామండి. న్యూ న్యూ కలెక్షన్ వచ్చేసినాయి. ఎలా సీజన్ వచ్చేస్తుంది అలా కలెక్షన్ కూడా వచ్చేస్తుంది అనమాట. ఎస్, అఫ్ కోర్స్ మన దగ్గర వచ్చేసి చాలా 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 ప్యాటర్న్ లో కలెక్షన్ వచ్చేసినాయండి. Binny silk, silk, cotton, mulmul cotton, pure cotton, linen cotton, khadi cotton, different type లో కాటన్స్ వెరైటీ ఈ డిపార్ట్మెంట్ లో దొరుకుతున్నాయి అనమాట. దాంట్లో కొన్ని కలెక్షన్ మాట్లాడదామండి. బెన్నీ సిల్క్ లో beautiful pattern collection, just like dola silk లాగా ఉంటుందన్నమాట. సో దీనిలో వచ్చేసి టోటల్ 5 పీసెస్ ఉన్నాయన్నమాట. 5 పీసెస్ లో different different design, different different colour charts మీకు అవైలబుల్ ఉంటాయన్నమాట. సో దాంట్లో కాకుండా చూడొచ్చు మీరు, ఇదే దాని బంచ్ అనేది ఇదే అనమాట. ఇవాళ నేను బంచ్ వైజ్ కలెక్షన్ చూపిస్తున్నాను. ఎస్, ఇవాళ కొత్త వీడియో చేస్తున్నాం అనమాట. అంటే రెగ్యులర్ గా సింగిల్ సింగిల్ ఐటమ్ చూపిస్తాను కదా, దాంట్లో కలర్స్ ఏంటి, డిజైన్స్ ఎలా ఉంటాయి చాలా మంది అడుగుతున్నారు. సో that's why చూద్దామా? సో పదండి. సో ఇది వచ్చేసి నేను చూపించాను ఇప్పుడు, దాని సెకండ్ కలర్ అనమాట. This one design కూడా చేంజ్ ఉన్నాయి. నెక్స్ట్ ఐటమ్ కొంచెం షిబోరి లాగా ఉంటుంది. నెక్స్ట్ ప్లేన్ ఉంది ఏమో అనుకుంటున్నారేమో, కొంచెం దీంట్లో కదా చిన్న చిన్న ఇట్లా లైట్ కాంబినేషన్ లో డిజైనర్ ఇచ్చేసారనమాట. ఇంకొకటి తీసుకొని వచ్చాను, కొంచెం బందేజ్ ప్యాటర్న్ లాగా ఉంటుంది. చూడొచ్చు, చాలా బ్యూటిఫుల్ లైట్ వెయిట్ మటీరియల్ అన్నమాట. సో దీనిలో వచ్చేసి ఇది ఒక బంచ్ అయిందా, నెక్స్ట్ బంచ్ తీసుకుందాం. ఇది వచ్చేసి లేనన్ కాటన్ ఫ్యాబ్రిక్ లో బ్యూటిఫుల్ ఐటమ్. సి, దాంట్లో సెకండ్ డిజైన్. అండ్ దీనిలో వచ్చేసి ఇది సెకండ్ అయిందా, ఇది వచ్చేసి ఇది థర్డ్ అండ్ ఇది ఫోర్త్. 4 పీసెస్ లో సెట్ ఉన్నాయన్నమాట. ఇది అయిన తర్వాత నెక్స్ట్ ఐటమ్, నెక్స్ట్ కూడా ఏం చూద్దామంటే this one. ఓకేనా, ఇది వచ్చేసి మీరు చూడొచ్చు, ఇది కూడా చాలా గ్రాండ్ లుక్ అండి. చూడొచ్చు, లేనన్ కాటన్ మటీరియల్ లో బ్యూటిఫుల్ ఎలిగెంట్ ఐటమ్ తీసుకొని వచ్చాను. ఇలాంటివి చూడొచ్చు. ఇది యాక్చువల్లీ వేర్ చేసుకున్న తర్వాత అబ్బా అద్రిపోతుందండి. చాలా గ్రాండ్ లుక్ మటీరియల్ తీసుకొని వచ్చాను. Quality A1 number 1 quality. ఎందుకంటే మన అజ్మీరా ఫ్యాషన్ ఒక రియల్ మ్యానుఫ్యాక్చర్, ఒక ఓన్ బ్రాండ్. సో ఈ బ్రాండ్ కి సంబంధించిన డిఫరెంట్ డిఫరెంట్ టైప్ లో నేను కలెక్షన్ మీకు తీసుకొని వచ్చాను. నెక్స్ట్ ఫ్లోరల్ ప్రింట్, This one next and this one next floral print. So దీనిలో వచ్చేసి ఇది కూడా 4 పీస్ సెట్ ఉన్నాయన్నమాట. సో ఇప్పుడు వచ్చేసి కొంచెం బెంగాలీ ఐటమ్ చూద్దామా. This one Bengali item collection. దీంట్లో కూడా కలర్ అండ్ డిజైన్ సేమ్ ఉంటుంది, 4 పీస్ బంచెస్ ఉంటుంది. నెక్స్ట్ ఐటమ్ కొంచెం లెనిన్ ఫ్యాబ్రిక్ లో కూడా 3 పీస్ సెట్ చూడొచ్చు. చాలా light colour combination, sorry <laughs> 4 piece set ఉందన్నమాట, 4 పీస్ ఉన్నాయి. And next item sarees, this one normal printed designer item. So చూడొచ్చు, ఇది కూడా చాలా గ్రాండ్ లుక్. ఇది వచ్చేసి ఎలా ఫొటోస్ లో ఉన్నాయి కదా, యాజ్ it is same మీకు కలెక్షన్ దొరుకుతుంది. చూడొచ్చు, ఫోటోలో ఎలాంటిది ఉన్నది as usual same design up. And అది కాకుండా చూడొచ్చు, ఫ్లోరల్ ప్రింట్ లో different different design, different different colour chart అనేది ఇక్కడ దొరుకుతున్నాయి. చాలా రీజనబుల్ ప్రైజెస్ లో కలెక్షన్ ఉన్నాయండి. And one more thing, 102 rupees నుంచి 300, 400, 500, 600 ఇలా రేంజెస్ ఉంటాయన్నమాట. చూడొచ్చు. Next item light baby pink colour combination with Rama colour with soft orange లాగా కలర్స్ ఉన్నాయి. డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్ లో కలర్ చార్ట్ అనేది నేను తీసుకొని వచ్చాను. అది వచ్చేసి చాలా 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 గ్రాండ్ వెరైటీస్ ఉన్నాయండి. ఆన్లైన్ ఆర్డర్ పెట్టడానికి స్క్రీన్ పైన ఉన్న నంబర్స్ కి కాంటాక్ట్ ఇప్పుడే సేవ్ చేయండి. మన తెలుగు వాళ్ళ నంబర్ ఉంది కాబట్టి లాంగ్వేజ్ ఇబ్బంది మీకు అసలుకే రాదు. ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ ఉంటుంది. యాక్చువల్లీ we are transportation చేస్తామన్నమాట. కొరియర్ సర్వీస్ మన దగ్గర అవైలబుల్ లేవు. That's why మన దగ్గర క్యాష్ ఆన్ డెలివరీ కూడా అవైలబుల్ లేదు. సో ఫస్ట్ టైం మీరు ప్రీపెయిడ్ అమౌంట్ చేయాల్సిందే. మీ సిటీ దగ్గర రావడానికి కంప్లీట్ గా బాధ్యత, హోల్ రెస్పాన్సిబిలిటీ మన అజ్మీరా ఫ్యాషన్ తీసుకుంటుంది. ఓకేనా? So why are you waiting? Screen పైన నంబర్స్ ఉన్నాయి, ఇప్పుడే కాంటాక్ట్ చేయండి, ఇప్పుడే ఆన్లైన్ ఆర్డర్ పెట్టండి. తర్వాత ఏమైనా నాతో మాట్లాడాలనిపిస్తే కామెంట్ సెక్షన్ లో చెప్పేసండి. సో మనం కలుద్దాం నెక్స్ట్ వీడియోలో. అంతవరకు టేక్ కేర్ అండ్ బాయ్.